అందరికీ నమస్కారం. ఈ విశ్వానికే ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి పత్రిజీ దంపతులకు మరియు నాకు నిరంతరం జ్ఞానం ధ్యానం అందిస్తున్న తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే జీవితాన్ని వృధా చేయకూడదు. ఏంటి అంటే జీవితాన్ని వృధా చేయకూడదు. భగవంతుడు సృష్టించిన ఈ సృష్టిలో అతి విలువైనది ఏమిటంటే ఈ మానవ జన్మనే అత్యంత విలువైనది అన్నమాట. భగవంతుడు మానవులకు అతి విలువైన, అపురూపమైన, అత్యద్భుతమైన జన్మను ఇచ్చాడు. కానీ ఈ మానవులు ఈ దేహం యొక్క విలువ తెలియక జీవితాన్ని ఎంతో వృధా చేస్తున్నారు. భగవంతుడు మనకిచ్చిన సమయం చాలా కొద్దిగా, అనంతమైంది కాదు. చూడండి, సత్యయుగంలో 1,00,000 సంవత్సరాలే బతికేవాడు మనిషి. ఇక త్రేతాయుగానికి వచ్చే వరకు 10,000 సంవత్సరాలకు వచ్చేసింది. ఇక ద్వాపర యుగానికి వచ్చేసే వరకు 1000 సంవత్సరాలే. ఇక ఈ కలియుగంలోకి వచ్చేసరికి 100 సంవత్సరాలే. ఇంకా ప్రస్తుత కాలంలో 70-80 సంవత్సరాలే. అంటే అనంతమైన జీవితం కాదు మనది, చాలా చిన్న జీవితం. మరి గడిచిన రోజులు మనం వెనక్కి తీసుకోగలమా అంటే రావు, తీసుకోలేము. నువ్వు లక్షల డబ్బు ఖర్చు పెట్టినా ఆ గడిచిన రోజులను మనము తీసుకోలేము. ఆ రోజులు మన జీవితంలోకి అసలు రావన్నమాట. అందుకే జీవితాన్ని అర్థం లేకుండా గడపడం వల్ల జరిగేది అతిపెద్ద నష్టం. అంతే కదా, అతిపెద్ద నష్టమే అర్థం లేకుండా గడపడం అంటే. మనం ప్రాముఖ్యం ఇవ్వవలసిన దానికి ఇవ్వకుండా అవసరం లేని దానికి ఇస్తాం. దేనికైతే ప్రాముఖ్యత ఇవ్వాలో దానికి ఇవ్వకుండా అవసరం లేని వాటికి ఇచ్చి ఇంకా ఏమనుకుంటాము, మేమే తెలివైన వారము అని అనుకుంటాం. కానీ ఇక్కడ మనం కొంచెం ఆలోచిస్తే విలువైన జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకుంటాం. కానీ మానవుడు అలా ఆలోచించడు, మేమే ఎంతో తెలివైన వాళ్ళము అని అనుకుంటాడు. చూడండి, చిన్న చిన్న విషయాలే. మనం నా ఇంట్లో ఇడ్లీలు చేసామనుకోండి, ఆ ఇడ్లీలు ఏం చేస్తాం, ఒక 4 ఇడ్లీలు మిగిలినాయనుకోండి, వేస్ట్ అయిపోతాయని బలవంతంగానన్నా తింటాం, లేదా పక్కవారికన్నా ఇస్తాం. పడేయను మాత్రం పడేయము. ఏంటి అంటే వృధా చెయ్యకూడదు, పొదుపు. ఇడ్లీలే కాదు, ఏ వస్తువైనా సరే, పిండి వంటలు చెయ్యి, అన్నం కూరగాయలు చెయ్యి, ఏవైనా సరే అలా సాధ్యమైనంత వరకు మన కడుపులోనే వేస్తాం. ఎప్పుడో ఒకప్పుడు పక్కలోడికి ఇస్తాం, అది కూడా అంత రాదు. హే ఏం కాదులే, తింటే అదే ఓ పక్కల పడి ఉంటది మన కడుపులో అనే ఉద్దేశంతోనే మనము తింటూ ఉంటాం. ఇంకేంటంటే మేము పొదుపు చేస్తున్నాము. ఇంకా మనం గమనిస్తే ఇది కూడా చాలా చిన్న విషయమే. బాత్రూంలో సబ్బు ఉంటుంది కదా, స్నానం చేసే సబ్బు, అది అరిగిపోయింది అనుకోండి, ఇంత అయ్యింది అనుకోండి, ఏం చేస్తాము? ఇంకో సబ్బుకు అతికిచ్చి వాడుకుంటాం. ఇది మనం ప్రతి ఇంట్లో చూస్తూ ఉంటాం. ఇదేంటి అంటే ఇది కూడా పొదుపే అనుకుంటాం. ఇంకా అలాగే పేస్ట్, ఇవి చిన్న చిన్న విషయాలే కానీ మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. పేస్ట్ను కూడా అయిపోయిందంటే దాన్ని గీకి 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 వాడుతుంటాం. ఇది మనకి ఏ సినిమా, కోట శ్రీనివాసరావు సినిమా చూస్తే మనకి బాగా అర్థమవుద్ది. ఎంత వాడు పిన్నిస్తోని ఇట్లా తీసి పెడుతుంటాడు అలా అన్నమాట. ఇదేంటి అంటే పొదుపు. ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు లైట్లు ఎక్కడన్నా వేసుకొని ఉన్నాయా, ఫ్యాన్లు ఎక్కడన్నా ఆన్ ఉన్నాయా అని అన్నీ వెతికి ఆఫ్ చేసి వెళ్తాం. ఏంటి అంటే మేము కరెంటు పొదుపు చేస్తున్నాం. సరే, ఇవన్నీ పొదుపులు ఉండాలి, మంచివే. కానీ ఇవన్నీ దేంతో ముడిపడి ఉన్నాయి? డబ్బుతో ముడిపడి ఉన్నాయి. డబ్బును మేము పొదుపు చేస్తున్నాము. మరి ఎంతో తెలివున్న మానవుడు ఈ అల్పమైన వాటిని ఎంతో శ్రద్ధగా సంరక్షిస్తున్నాడు. అంతే కదా, చిన్న చిన్న వాటినే ఎంతో రక్షణ కల్పిస్తున్నాడు. అత్యంత విలువైన ఈ జీవితాన్ని, విలువ కట్టలేని ఈ జీవితాన్ని ఎంతో వృధా చేస్తున్నాడు. అంతే కదా, వృధానే చేస్తున్నాడు. అసలు ఏం వృధా చేస్తున్నాడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటి అంటే సమయం. మొదట సబ్బు మిగిలిందని బాధపడతాం మనం, అంటే మిగిలింది పాడేయాలంటే బాధపడతాం. కానీ ఎప్పుడన్నా మన జీవితంలో ఒక గంట సమయం వేస్ట్ చేశామా అని ఎప్పుడన్నా ఎవరన్నా బాధపడ్డామా? ఎవ్వరము బాధపడము. మనకున్నది రోజుకు 24 గంటలే.
ఈ 24 గంటల్లో ఎంతో కొంత సమయాన్ని మనం మానసిక వ్యర్థాలకు ఉపయోగించుకుంటున్నాం. ఏంటి ఆ వ్యర్థాలు అంటే నిరుత్సాహం, అంటే ఉత్సాహం లేకుండా ఉండడం, ఎప్పుడు కోపంగా ఉండడం, ఇంకా ఇతరులతో పోల్చుకోవడం, ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఫోన్తో గడపడం. ఆ ఫోన్ పట్టుకున్నామనుకోండి, గంటలు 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 గడిచిపోతుంటుంది, అసలు సమయమే తెలియదు. ఇంకా ఏంటి అంటే పక్కవారితో వాదనకు, అంటే పక్కవారితో అవసరం లేని చర్చలు, అది అవసరమా అవసరం కాదా అని కూడా ఆలోచించకుండా అనవసరంగా చర్చలు పెట్టుకుంటుంటారు. మరి ఇలా చేయడం వల్ల మన సమయం ఏమన్నా తిరిగి వస్తుందా అంటే తిరిగి రాదు. కొనాలి అన్నా కొనలేము. కొనగలమా సమయాన్ని? ఒక్క క్షణం కూడా కొనలేము. నువ్వు కోటి రూపాయలు ఇస్తాము అన్నా కూడా ఒక్క క్షణం తిరిగి రాదు. ఇంకా ఏంటి వృధా చేస్తున్న శక్తి. శక్తిని, మన మనశ్శక్తిని మరియు జీవశక్తిని అవసరం లేని విషయాలలో వృధా చేస్తున్నాడు. ఏంటి అంటే అనవసరమైన వాదనలు, వాదనకు దిగుతుంటారు కదా, అవసరమా అవసరం లేదా అని. ఇంకా ఎన్నో చెడు అలవాట్ల వల్ల కూడా మన శక్తి వృధా అవుతుంది. ఇంకా లేనిపోని భయాలు, అంటే అక్కడ ఏమి జరగకపోయినా జరుగుతుందో ఏమో. ఇప్పుడు ఒక బైక్ మీద పోతుంటారు, ఎవరిదో యాక్సిడెంట్ అయ్యింటది, అరే మనకు కూడా అవుతుందో ఏమో అనే భయం, ఇలా లేనిపోని భయాలు. ఇంకా దురాశ. దురాశ చూడండి, పక్కవారు ఎవరో ఒకరు సంపాదించుకున్నారు, వీడికి లేకుంటది, ఓకే వాడికి ఉంది, వాడు సంపాదించుకున్నాడు అని ఊరుకుంటాడా? అలా కాకుండా వాడంత సంపాదించుకున్నాడు, నేను సంపాదించుకోలేకపోతున్నా, నేను కూడా సంపాదించుకోవాలి అని తనకు శక్తి లేకున్నా దానికోసం కష్టపడతాడు. కష్టపడడం వల్ల ఏమవుతుంది? వ్యర్థ శక్తి నష్టపోతాడు. దానికోసం ఇంతో అంతో డబ్బు వెచ్చిస్తే అది కూడా నష్టపోతాడనమాట. ఇలా శక్తిని కూడా వృధా చేసుకుంటారు. ఇక ఆలోచనలు, దీనివల్ల కూడా జీవితం వృధాయే. మనం చేసే ఆలోచనలు కూడా మనం అతి జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏం ఆలోచిస్తున్నాం అనేది మనం చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. చూడండి, మనం ప్రతిరోజు 60,000 ఆలోచనలు చేస్తామని తెలుసుకున్నాం. పోనీ అన్ని ఆలోచనలో ఒక్క ఆలోచననైనా నీ కోసం నువ్వు చేసుకుంటావా?
అంటే అది కాదు. గతం కోసమన్నా చేస్తావు, భవిష్యత్తు కోసమన్నా చేస్తావు. వర్తమానం గురించి అస్సలు ఆలోచనే ఉండదు. ఇక లేదంటే ఇరుగు పొరుగు వారి గురించి ఆలోచిస్తుంటావు. మరి ఈ ఆలోచన వల్ల ఏమవుతుంది? మనస్సు అశుద్ధి అవుతుంది. ఇంకా వాక్కు చూడండి, మనకి ఇంత పేస్ట్ వృధా చేయకుండా ఆదా చేయాలి అనుకుంటాము. మరి మన మాటలను పొదుపు చేస్తున్నామా? ఇంత పేస్ట్ పడేయాలి, ఇంత ట్యూబ్లో ఇంత పేస్ట్ ఉంది అది పడేయాలంటేనే పడేయము. మరి మన మాటలను ఏమన్నా వృధా చేస్తున్నామా, ఆదా చేస్తున్నామా అనేది మనం గమనించుకోవాలి. మనం మాట్లాడే మాటలు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, గమనించుకోవాలి. అవసరం ఉంటేనే మనం మాట్లాడి. మరి మన గురుగారు ఏం చెప్పిండ్రు? నీవు మాట్లాడే మాట నీకైనా ఉపయోగపడాలి, లేదా ఇతరులకైనా ఉపయోగపడాలి. అనవసరపు మాట ఒక్కటి కూడా మాట్లాడవద్దు. కానీ మనం ఏం చేస్తున్నాం? అవసరం ఉన్నా అవసరం లేకున్నా ఆవేశంతో కోపంతో ఎన్నో మాటలు మాట్లాడి ఇతరుల మనసును నొప్పిస్తున్నాం. ఆ నొప్పించడం వల్ల ఏమవుతుంది? సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి కదా. మనం మంచిగా మాట్లాడితే ఎంత దుర్మార్గుడైనా సన్మార్గంలోకి వస్తాడు, మాట్లాడతాడు. వాడు ఎంత మంచోడైనా మనం ఖండితంగా మాట్లాడితే అబ్బో వాడితో మాట్లాడడం వల్ల లాభం లేదు, దూరంగా ఉండాలి అని దూరంగా ఉంటారనమాట. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ప్రస్తుత కాలంలో ప్రతి చెత్త వస్తువును కూడా రీసైకిల్ చేసి వాడుతున్నారు. అంటే మన ఇండియాలో తక్కువ కానీ అమెరికాలో చూసిన నేను మొన్న ప్రతిదీ కూడా రీసైకిల్, అంటే మళ్ళీ రీయూజ్, ఏదో ఒక విధంగా దాన్ని ఉపయోగపడుతుంటారు. కానీ మన శరీరానికి మాత్రం అనవసరమైన ఆహారంతో, అంటే ఈ మానవ శరీరం ఏంటి? శాకాహార నిర్మితమైనది, శాకాహారమే శ్రేష్టమైనది. కానీ ఏం చేస్తున్నాం మనం? మాంసాహారం చేసి ఈ శరీరాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇంకా చెడు అలవాట్లతో నిద్రపోవాల్సిన సమయానికి నిద్రపోకుండా సెల్తో గడుపుతూ ఈ శరీరానికి ఎంతో నష్టం చేసుకుంటున్నాం. ఈ జీవితం ఎంతో అత్యంత విలువైనది. కానీ అన్నిటికంటే పెద్ద నష్టం ఏంటి అంటే ఈ జీవితాన్ని వృధా చేయడమే. వృధా చేస్తున్నామని కూడా మనం బాధపడము. ఎవరైనా బాధపడతారా? ఎవ్వరూ బాధపడరనమాట.
ఇంకా ఏంటి అంటే మనం నిజంగా తెలివైన వారమా అనే క్వశ్చన్ మనం వేసుకోవాలి. వేసుకున్నప్పుడే మనకు తెలుస్తుంది. ఏమేమిటి క్వశ్చన్ అంటే, సబ్బు విలువైనదా, సమయం విలువైనదా? ఈ క్వశ్చన్ వేసుకోవాలి. సబ్బు విలువైనదా, సమయం విలువైనదా? ఇడ్లీ విలువైనదా, జీవితం విలువైనదా? ఇంకా పేస్ట్ విలువైనదా, మన వాక్కు విలువైనదా? కరెంటు విలువైనదా, మన అంతర్లోక జ్యోతి విలువైనదా? ఈ క్వశ్చన్స్ మనం వేసుకోవాలి. వేసుకున్నప్పుడే మనకి కొద్దిగా అర్థమవుతుంది. ఇది కొంచెం ఆలోచిస్తే మనకే తెలుస్తుంది అనమాట. అప్పుడు ఏది పొదుపు చేయాలి, ఏది పొదుపు చేయకూడదు అనేది మనకు తెలుస్తుంది. మరి మన జీవితం అంటే ఈ మానవుడి జీవితం సద్వినియోగం చెయ్యాలి అంటే ఏం చేయాలి అంటే, మన మాటలే, మనం మాట్లాడే మాటలే మన వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తాయి. మనం మాట్లాడే ప్రతి మాటలో కూడా శాంతి ఉందా, దయ ఉందా, ప్రయోజనం ఉందా, ఇంకా ఎవరికైనా అంటే సమాజానికి ఏమైనా ఉపయోగపడుతుందా అనేది మనం చూసుకోవాలన్నమాట. ఇంకా మన ఆలోచనలను కూడా గమనిస్తూ ఉండాలి. మనం ఆలోచించే ఆలోచనే కార్యరూపం దాలుస్తుంది. కార్యం ఏమవుతుంది, ఒక అలవాటుగా మారుతుంది. ఆ అలవాటే జీవితం అవుతుందన్నమాట. మనకు మన భగవద్గీతలో చెప్పడం జరిగింది త్రికరణ శుద్ధి అని. ఏంటి? ఏదైతే ఆలోచిస్తావో అదే చెప్పాలి, ఏదైతే చేస్తావో, ఏదైతే చెప్పామో అదే చెయ్యాలి, ఏది చెప్తామో అదే చెప్పాలి, ఏదైతే చేస్తామో అదే చెప్పాలి. మనకు భగవద్గీతలో ఈ వాక్యం చెప్పబడింది. మనకి ఉన్న అంటే రోజుకు 24 గంటల సమయం అనేది అత్యంత విలువైన ఆస్తి. మన ఆస్తి ఏంటి అంటే ఏ రోజుకు ఆ రోజే అది విలువైన ఆస్తి అన్నమాట. ప్రతి నిమిషము, ప్రతిరోజు, ప్రతి గంట కూడా అర్థవంతమైన పనికే ఖర్చు పెట్టుకోవాలి. అంటే మనం మామూలుగా సినిమాలు చూస్తూ, టీవీ సీరియల్స్ చూస్తూ ముచ్చట్లతోన గడపకుండా ఈ క్షణం ఇప్పుడు మనం ఈ ధ్యాన మార్గంలో ఉన్నాం అంటే పని ఉన్నంతసేపు పని చేసుకోవాలి. పని అయిపోయిందంటే మన సమయాన్ని ఓ స్వాధ్యాయానికో, లేదంటే సజ్జన సాంగత్యానికో, లేదో ధ్యానానికి, ఇలా ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా విలువైన దానికే ఖర్చు పెట్టాలి. ఇంకా సమాజానికి ఉపయోగపడే పనులకు మన శరీర శక్తిని కానీ, మనశ్శక్తిని కానీ, ధనాన్ని కానీ ఖర్చు పెట్టాలి. మనకు చెప్తారు కదా సేవ అని.
దేనికో ఒకదానికి ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఎక్కడైనా ధ్యానం క్లాస్ జరుగుతుంది, డబ్బు అవసరం ఉంది, ఇవ్వాలి. లేదు మనం అక్కడికి వెళ్ళే ఆస్కారం ఉంది అంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఏదన్నా అంటే వడ్డెన భోజనాలు అరేంజ్ చేసిన అనుకో, వడ్డెన చేయడం కానీ, లేదంటే ఆ కుర్చీలు వేయడం కానీ, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. ఇవన్నీ మనం సరిగ్గా చేయాలంటే ఏంది మనకున్న ఏకైక మార్గం ధ్యానం. ధ్యానం చేసినప్పుడే, అంటే మనం శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసినప్పుడే ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఏది సరిగ్గా చేస్తున్నాం, ఏది సరిగ్గా చేస్తలేము అనే విషయాలన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. దాంతోపాటు శుద్ధ సాత్విక శాకాహారము. ధ్యానం ఒక్కటి చేస్తే సరిపోదు, ఆహారం కూడా తప్పనిసరి. ఎందుకు మేము ధ్యానం చేస్తున్నాం ఆహారంతో ఉన్న ఏముందిలే అంటే ఇది మనందరికీ అనుభవమే. ఎక్కడన్నా బయటికి పోయి వచ్చినప్పుడు తిన్నప్పుడు మీలో మార్పులు వస్తుందా అని మీరు గమనిస్తున్నారు కదా. అలా అందుకే శుద్ధ సాత్విక ఆహారం తప్పనిసరి. ఇంకా మనకి ఈ మానవ జన్మ ఎంతో అపురూపమైనది, అమూల్యమైనది, విలువ కట్టలేని. అందుకే దీన్ని చిన్న చిన్న అలవాట్లతో వృధా చెయ్యకూడదు. ఈ సమయం అనేది మన జీవితంలో మళ్ళా తిరిగి రాదు. నువ్వు చెడుగా ఆలోచించినా ఏ ఆలోచించినా ఆలోచన కూడా తిరిగి రాదు. పోయిన అవకాశం అనేది కూడా మనకు తిరిగి రాదు. అసలు ఈ జీవితమే తిరిగి రాదు. అందుకే జీవితాన్ని వృధా చేయకండి. దీనికి చిన్న కథ ఒకటి మీకు. ఏంటి అంటే ఒక అబ్బాయి, ఒక వ్యక్తి అనుకోండి, అబ్బాయి కాదు, ఒక వ్యక్తి, రాము అనుకుందాం అతని పేరు. అతను బాగా సోమరిపోతు. ఆయన తినడము, ఆ ఊర్లో ఒక రచ్చబండ అంటారు, చెట్టు ఉండి అరుగు ఉంటది కదా రచ్చబండ, అలా రోజు తినడము, ఆ రచ్చబండ మీద కూర్చొని అలా వచ్చిపోయే వాళ్ళని చూస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. ఏదన్నా అనుకుంటాడు, ఈ రోజు ఆ రోజు సాయంత్రం వరకు ఓ ఈ పని చేద్దాంలే, రేపటి నుంచి మొదలు పెడదాంలే అని అనుకుంటాడు. అనుకొని ఏం చేస్తాడు, మళ్ళీ రోజు మళ్ళీ యథా రాజా తదా ప్రజ అన్నట్టు మళ్ళా రచ్చబండ మీద కూర్చొని అలా రోజులు గడుస్తుంటాయి. రోజులు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి కదా. అలా గడుస్తూ ఉంటే ఒకరోజు ఒక పిట్ట, చిలక రెక్కకు దెబ్బ తగిలి కింద పడిపోతుంది.
కింద పడిపోతే అది ఎగరడానికి పోతే రాదనమాట. రాకపోయే వరకు ఏం చేస్తాడు? అయ్యో కింద పడింది కదా అని దాన్ని తీసి ఆ చెట్టు కొమ్మ పైన పెడతాడు. పెడితే అది ఇక రెక్కలు విదిలించుకుంటుంది. విదిలించుకొని విదిలించుకొని ఎగరడానికి ఒక 3-4 సార్ల ప్రయత్నం చేసిన తర్వాత అది ఎగిరిపోతుంది అనమాట. అప్పుడు వీడికి జ్ఞానోదయం అవుతుంది. ఏంటి? ఆ చిన్న పక్షియే అంత దెబ్బ తగిలినా కూడా అంత ప్రయత్నం చేసి ఎగిరింది. నేను ఇంత పెద్ద మనిషిని, అంటే పిట్ట కంటే పెద్ద, చిలక కంటే పెద్దోడే కదా, నేను ఇంత పెద్దగా ఉన్నా కూడా నేను ఏంది అని అప్పుడు వాడికి జ్ఞానోదయమై రోజు కొద్ది కొద్దిగా పని మొదలు పెట్టుకొని కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త పనులు చేసి ఆ ఊరికే ఆదర్శవంతుడవుతాడు. తన జీవితాన్ని వృధా చేయకుండా అందరికీ ఒక మార్గదర్శకం అవుతాడు. ఓ thank you, thank you, thank you.